Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే థర్స్డే వ్లాగ్ అండి. మండే ట్యూస్డే కలిపి అయితే ప్రీవియస్ వ్లాగ్ అయితే పెట్టేశాను. ఇక మధ్యలో వెడ్నెస్డే అయితే నేను ఏది కూడా చేయలేదన్నమాట, కొంచెం హెల్త్ అప్సెట్ అయితే అయ్యి. సో నెక్స్ట్ అయితే థర్స్డే వ్లాగ్ అనేది అయితే నేను ఇంకా ఇలా ఇలా అయితే స్టార్ట్ చేశాను. టైం వచ్చి అయితే లెవెన్ థర్టీ అవుతుంది. లెవెన్ థర్టీకి అనేది అయితే షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. అంటే కుకింగ్ చేసేటప్పుడు అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మా కుకింగ్ వచ్చి అయితే ములక్కాయ టమాటా అనమాట. ములక్కాయలు పక్కన ఆంటీ వాళ్ళు చెట్టి ఉంటే ఇచ్చారనమాట. సో ఇంకా అలాగైతే ఇంకా ములక్కాయ కట్ చేశాను. ఇంక ఈలోపు నేనైతే ఆల్రెడీ కూరగాయలు తెప్పించాను. ఇంకా చెట్టి కదా కొంచెం మంచిగా ఉన్నాయని చెప్పి నాకు ఈరోజు ములక్కాయ టమాటా చేయాలనిపించింది. మీరు ప్రీవియస్ వ్లాగ్లో చూసుంటే కనుక సండే వ్లాగ్లో ఆల్రెడీ నువ్వులు ఉండలు అయితే బాబు కోసం చేశాను కదా. ఏది కూడా అంత ఇష్టంగా తినడండి, నువ్వులుండ అంత ఇష్టంగా తింటున్నాడు అనమాట. సో ఎలాగో చేసింది కూడా చిన్న చిన్నవి కాబట్టి అవైతే రెండు అయితే పెడదామని ఫుల్ ఆకలి మీద ఉన్నాడు. సో ఇంక ఇలాగైతే నువ్వులుండ చేసి కుకింగ్ అనేది అయితే స్టార్ట్ అయితే చేశాను. స్టవ్ మీద అయితే ఆనియన్స్ అయితే పెట్టా, మగ్గుతున్నాయి అనమాట. సో ఇక్కడ వచ్చి మా వాడైతే తిన్నాక టీవీ అయితే ఆఫ్ చేశాను. పెన్ను బుక్ అనేది మా హస్బెండ్ ఇచ్చారనమాట. ఇచ్చేసి వెళ్ళిపోయారు. అదేమో అసలు నన్ను లాక్కొని ఇవ్వట్లేదు, తీసుకొని ఇవ్వట్లేదు, నేను వదిలేశాను. ఇంకా వాడేం చూడండి దుప్పటి మొత్తం రాసేసాడు, నేల మీద రాసేసాడు, గోడ మీద రాసేసాడు. నేనైతే చూసుకోలేదు అస్సలు. ఎందుకంటే మనం రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు ఉన్న వాళ్ళమైతే. కాకపోతే ఇంకా నేను చూసుకోలేదు కాబట్టి ఇంకా వాడు ఎట్లా కూడా ఏదో ఒకటి చెయ్యాలి, కాలిన్ కొట్టో ఏదో ఒకటి ఆ నేల మీద ఉన్నాయి అయితే రబ్ చేయించాలి. ఇంకా వాడికి నచ్చింది ఏదైనా తీసుకున్నామంటే అస్సలు అంటే అస్సలు ఒప్పుకోడు అనమాట. ఇంకా నేను కూడా ఇంకా నన్ను ఏదో ఏ పని చేసుకునివ్వట్లేదు అని చెప్పి నేను కూడా ఇంక వదిలేసి వంటగదిలోకి వెళ్ళి కుకింగ్ అనేది అయితే చేసుకున్నాను. ఇంక ఇందాక మ్యాంగోస్ చూపించాను కదా, నాకు ఇంకా మ్యాంగోస్ అనేది ఖచ్చితంగా సమ్మర్లో మ్యాంగోస్ అనేది నాకైతే ఉండాల్సిందే, రోజుకి ఒకటైనా తినాల్సిందే. ఇంకా నేనైతే చెప్పాలంటే ప్రెగ్నెన్సీ కాకపోతే డేకి వచ్చి త్రీ తినేదాన్ని మ్యాంగోస్, అంత ఇష్టం అనమాట. నాకు ఎంత వెయిట్ చేసినా ఫేస్ మీద ఎంత పింపుల్స్ వచ్చినా తినడం అయితే ఆపేదాన్ని కాదు మ్యాంగోస్ అనేవి. బట్ ఇప్పుడు ఏంటంటే ప్రెగ్నెంట్ కాబట్టి ఇంకా నోరు కంట్రోల్ చేసుకుని డేకి వచ్చి ఒకటన్నా తినాలి అని చెప్పి మా హస్బెండ్తో అయితే అయిపోయిన వెంటనే తెప్పించుకున్నా. అమ్మోళ్ళ ఇంట్లో ఉంటే డాడీ ఖచ్చితంగా నాకు తీసుకొస్తారనమాట మ్యాంగోస్ అనేవి. ఇంక ఇలాగా మ్యాంగోస్ వెజిటేబుల్స్ అనేది అయితే మార్నింగ్ అయితే తెప్పించా. బట్ ఆంటీ ఏంటంటే ఇవి ఈరోజు వండుకమ్మ, చెట్టువి ఇప్పుడే కోసి ఇచ్చాను, మంచిగా ఇప్పుడే రెడీ అయినాయి అంటే ఇంకా ములక్కాయ టమాటా అయితే చేసేసాను అనమాట. ఇంకా వెజిటేబుల్స్ అనేవి రేపు నుంచి అయితే తెచ్చిన స్టార్ట్ చేయాలి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే నిన్న బట్టలు అయితే ఆరేసాను బాబువి. మాకైతే వర్షం పడుతుంది అనమాట నిన్నటి నుంచి. ఇంకా స్టాండ్ మీద ఆరేసి బయట ఫ్రంట్ అయితే అలాగా ఆరేసాను. అవైతే ఆరినాయి. బట్ నిన్నైతే నేను తీయలేదు, కొంచెం చల్లగా ఉన్న కొంచెం గాలి పోసుకుంటాయి కదా అని చెప్పి. ఇంక ఇవాళ ఏంటంటే ఇల్లు ఉడుద్దాము మొత్తం అని చెప్పి సదురుదామని చెప్పి అయితే ఆ స్టాండ్ ఇవన్నీ కూడా బాబు అన్నీ తీసేసి ఇంకా స్టాండ్ అనేది దాని ప్లేస్లో అయితే పెట్టేశాను. బట్ నాకు ఇదైతే చాలా యూజ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం నాకు ఎండ తగలట్లేదు అని ఫీలింగ్ ఉంది, కానీ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అనమాట ఈ స్టాండ్ అనేది. ఎందుకంటే మనం పైకి అయితే అసలు ఎక్కలేకపోతున్నాము. నేను ఇంకా ట్రై చేస్తున్నాను అనమాట ఎక్కుదామని చెప్పి, బట్ మొన్న అలా పడిపోయేసరికి ఇంకా కొంచెం ఇంకా చాలా భయం వేసింది. సో అందువల్ల అయితే మా హస్బెండ్ స్ట్రిక్ట్గా చెప్పారనమాట, నువ్వు పని చేసినా చేయకపోయినా కడుపు నిండా తిని బాబుని చూసుకో చాలు, ఏ పనైనా వదిలేసాయి అని చెప్పి చెప్పారు. బట్ మా వాళ్ళు చెప్పినంత మాత్రం మనం వదిలేసామంటే మన ఇల్లు మన అక్కడ ఉండడానికే చిరాకు వస్తుంది. అది కాక ఇంకా పిల్లలు ఉన్నప్పుడు చాలా నీట్గా ఉండాలి కదా. సో ఇంకా మా హస్బెండ్ చెప్పినప్పుడు సరే అనడం, ఆయన వెళ్ళిన తర్వాత పని అనేది అయితే స్టార్ట్ చేయడం అనమాట. మాకేంటంటే ఇక్కడ పని మనుషులు పెట్టించుకోవడానికి కూడా మాకు ఇక్కడ పల్లెటూరులో ఎవ్వరూ దొరకట్లేదు. జస్ట్ అంట్లు తోమడానికి ఒకటి పెట్టించుకోవడానికి కూడా ఎవ్వరు ఉండట్లేదు అనమాట. సో అందువల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. లేకపోతే కనుక నేను ఎవరినొకరిని పెట్టుకునేదాన్ని. అండ్ సిటీలో ఏంటంటే ఈజీగా దొరుకుతారు మనకి, కానీ ఈ పల్లెటూరులో అస్సలు అంటే అస్సలు దొరకట్లేదు ఎవ్వరు కూడా. చాలా ఎప్పుడు నేను థర్డ్ మంత్లో ఉన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నాము, బట్ అసలు మాకు ఎవ్వరు కూడా రావట్లేదు, అసలు ఉండట్లేదు, ఉండరు అని చెప్పేస్తున్నారు అనమాట. ఇంక ఇట్లాగా ఇంకా సర్లే అని చెప్పి ఇంకా దేవుని మీద భారం వేసి అయితే నేను రోజు కూడా నా వర్క్స్ అయితే నేను చేసుకున్నా. బట్ ఏంటంటే మొన్న పడిపోయిన కాంచి నాకు కూడా చాలా భయం వేస్తుంది అనమాట. అమ్మో అంటే దగ్గరికి వచ్చేసాం కదా, ఇంకొక త్రీ మంత్స్ ఓపిక పడితే, టూ అండ్ హాఫ్ మంత్స్ ఓపిక పడితే డెలివరీ అయితే అయిపోయిద్ది. దానికోసం మన కొంచెం భయం అయితే టెన్షన్ అయితే ఉంది, ఏం కాకుండా దేవుడి దయ వల్ల మంచిగా జరగాలి అని చెప్పి అయితే అనుకున్నాను అప్పటి నుంచి కూడా. అందుకని మా హస్బెండ్ చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, ఇంకా టూ అండ్ హాఫ్ మంత్స్ నీకు నీట్గా ఉన్నా లేకపోయినా ఓపుకున్నంత వరకు కుకింగ్ చేసుకుని బాబుని చూసుకో, ఇల్లు ఊడవడం ఇలాంటివి ఏం చేయొద్దు, నేనే టూ డేస్కి ఒకసారి నేనే చేసుకుంటాను అన్నారు. బట్ నా అంతవరకు నేను చేసుకోవాలి కదా, ఆయన ఎంతో కష్టపడి వస్తారు ఇంటికి. ఇంటికి కష్టపడి వచ్చినప్పుడు మా ఇంట్లో పనులు చేయాలంటే కూడా కొంచెం ఇబ్బంది కదా. నాకు కూడా చేపించు చేపించుకోవడం అయితే అస్సలు ఇష్టం ఉండదు. నా పని నాకు ఓపుకున్నంత వరకు నేను చేసుకోవాలని అనుకుంటా. బట్ ఇంకా హెల్త్ అనేది అన్ఈజీగా ఉన్నప్పుడు, కోఆపరేట్ చేయనప్పుడు తప్పదు, ఇంక వదిలేస్తానమాట. ఇంక ఇవాళ అయితే ఇంకా త్వరగానే పని అనేది అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే మా హస్బెండ్ ఉన్నప్పుడు అంట్లు అయితే క్లీన్ చేసేసాం. మా హస్బెండ్ ఏమో మా బుడ్డోడికి టిఫిన్ అయితే పెట్టేశారు మార్నింగ్. సో అందువల్ల ఈరోజు అయితే నాకు త్వరగా అయిపోయింది అనమాట పని అనేది. అందుకని ఇల్లు కూడా ఊడ్చేసాను అనమాట. ఇవాళ ట్వెల్వ్ థర్టీ కల్లా నా పని అనేది అయితే క్లోజ్ అయిపోయింది. ఇంక ఇక్కడ నేను ఊడుస్తుంది చెప్పాను కదా, మా బుడ్డోడు ఆ బుక్ పెన్ను మాత్రం అస్సలు వదలట్లేదు అని చెప్పి. ఇంకా వీడేంటంటే బుక్కు పెన్తో ఆడుకుంటున్నాడు, కొంచెం బొమ్మలకి దూరంగా ఉంటాడని అయితే నేను కూడా వదిలేస్తున్నాను. మన దుప్పట్లు పోయినా పర్లేదు, ఇంటి ఇల్లు మాత్రం చిరాకు చేయకుండా, గోడలు చిరాకు చేయకుండా ఉంటే చాలా అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే హౌస్ క్లీన్ చేస్తాను, కుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ ఇదే చెప్తున్నాను అన్నీ కంప్లీట్ అయినాయి అని. బట్ ఏంటంటే నాయిస్ వస్తుంది అనమాట పక్క నుంచి. సో నేను అదైతే చూడలేదు. సో ఇంకా నేను అలా మాట్లాడేస్తున్నాను. అసలు ఫుల్గా ఈ ఎండాకాలం అయితే అండి వర్షం పడే ఛాన్స్ ఉన్నా సరే చాలా ఉక్కపోస్తుంది అనమాట. అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం, కిచెన్లో ఉండలేకపోతున్నాం, ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా నాకైతే ఫుల్గా ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వాలనిపిస్తుంది, కానీ మనకి మా హస్బెండ్ వచ్చే వరకు ఫ్రెష్ అయ్యే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు నాకైతే మా బుడ్డోడిని వదిలైతే. ఎందుకంటే నేను బుడ్డోడు ఒక్కళ్ళమే ఉంటాం కాబట్టి ఇంకా కుదరదు అనమాట. ఇంకా మా బుడ్డోడు యాషాలు చూడండి బయటకు వచ్చి, నేను ఇంకా అలా మెస్ ఓపెన్ చేసి ఉంచాను అనమాట, కొంచెం గాలి వస్తుంది అని చెప్పి. చాలా అంటే చాలా ఉక్కపోస్తుంది. ఇంక ఇట్లాగా నేను వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి అన్నం వంచుదామని వెళ్ళేసరికి మా బుడ్డోడు ఆ చెప్పులు గిప్పులు అన్నీ కూడా కింద పడేశాడు. ఊడ్చినంతసేపు కూడా ఇల్లు అనేది నీట్గా ఉంచట్లేదు అనమాట. ఇంక ఇవి వచ్చి ఇన్ని బట్టలు అయితే మా బుడ్డోడి అయితే ఇవి వాషింగ్ మిషన్ వేసాను. అండ్ ఇవి వచ్చి మాయి, ఇవన్నీ కూడా ఇవాళ అయితే మడత పెట్టాలి. ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట నాకు. బట్టలు ఈజీగా వాషింగ్ మిషన్లో వేసి ఆరేయచ్చు, కానీ అవి మడత పెట్టి సదరాలంటే పిచ్చ చిరాకు నాకైతే నిజంగా. కానీ ఏం చేస్తాం, మన పని మనం చేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చైతే మా బుడ్డోడికి స్నానం అయితే చేయించేసాను. అసలు మా వాడికి స్నానం చేపించడం కానీ, వాడిని రెడీ చేయడం కానీ, ఫుడ్ పెట్టడం కానీ పెద్ద టాస్క్ అనమాట నాకు. ఇవన్నీ పనులన్నీ పక్కన పెట్టేస్తే ఇది మాత్రం నాకు పెద్ద టాస్క్. వీడితో చూడండి ఎన్ని నేషాలు వేస్తున్నాడో, అస్సలు మాయిశ్చరైజర్ అస్సలు రాసుకోడు అనమాట. ఫేస్కి నా పొట్టలో తన్నేస్తున్నాడు, గట్టిగా గసిరితే అప్పుడు ఆపుతాడు అనమాట. ఇంకా కొట్టకూడదు గసరకూడదు అని ఎంత ట్రై చేస్తున్నా అస్సలు అవ్వట్లేదు అనమాట. ఎలా తన్నించుకుంటానే ఉంటున్నాడు, నాకే బాధ అనిపిస్తుంది. ఇంకా తన్ అంటే తన్నడం అంటే గట్టిగా కాదులే, జస్ట్ గట్టిగా గసురుతాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఓన్ రెడీ చేసేసాను. కుకింగ్ కూడా అయిపోయింది కదా, అదైతే షిఫ్ట్ చేస్తున్నాను హాట్ బాక్స్లోకి. మళ్ళీ అంట్లు అవన్నీ కూడా ఈవినింగ్ క్లీన్ చేసేసుకోవాలి కదా, సో అందుకని అయితే మొత్తం కూడా ఇంకా షిఫ్ట్ అయితే చేసేస్తున్నా. అన్నం వంచిన తర్వాత అలాగే ఉంచాను అనమాట. కొంచెం అంటే బాబుని స్నానం చేయించి తీసుకొచ్చాక మర్చిపోయాను అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో చూసి చూసి చెప్తున్నాను. సో ఇది వచ్చి అయితే ఇంకా హాట్ బాక్స్ అయితే షిఫ్ట్ చేసేసుకుని అన్నం కూడా కొంచెం వేడైతే చేసేసు అదే గంజి పంపి ఒకసారి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఇంకా స్టవ్ అనేది అయితే ఇంకా క్లీన్ అయితే చేసేసుకుని, ఆల్రెడీ నేను స్టవ్ అనేది క్లీన్ చేసేసుకున్నానండి. అది నేను షూట్ చేయడం మర్చిపోయా ప్రీవియస్ వ్లాగ్లో. సో ఇంకా అన్నం అంతా అయిపోయిన తర్వాత ఇంకా వైప్తో అయితే క్లీన్ అయితే చేసేసుకుని అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను.
అండ్ ఇక్కడ వచ్చైతే మా హస్బెండ్ని కొబ్బరి నీళ్ళు తెమ్మన్నాను, బట్ ఆయన మర్చిపోయి అయితే లంచ్కి అయితే వచ్చేసారనమాట. నేనైతే ఇప్పుడు లంచ్ చేసి అయితే బయట ఎందుకు కూర్చున్నాను అంటే మా హస్బెండ్ మా బుడ్డోడు వెళ్ళారనమాట నాకు కొబ్బరి నీళ్ళు తీసుకురావడానికి. మా బుడ్డోని ఎప్పుడు బయటికి పంపించినా సరే ఆ వర్షం అనేది ఉరమడం, వర్షం పడడం ఇలా అవుతుంది. అందుకని వాళ్ళ కోసం అయితే నేను కాపలా కూర్చున్నాను. ఈలోపు కూడా మా బుడ్డోడు మా హస్బెండ్ అయితే వచ్చేసారు కొబ్బరి నీళ్ళు పట్టుకుని. వాడైతే ఫుల్ దావత మీద ఉన్నాడు అనమాట. కొబ్బరి నీళ్ళు నాకు ఇవ్వగానే ముందు తీసి తాగించమన్నాడు అనమాట. అసలు ఎప్పుడు కూడా అలా అడగలేదు, అంత దావతగా ఉన్నాడు.
సో నాకు కూడా మంచిది అనిపించింది, ఎందుకంటే అసలు వాటర్ అనేది తాగడనమాట. ఇంక ఎండలో బాగా తిప్పితే ఇంకా తాగుతాడని అయితే అనిపించింది నాకు మా హస్బెండ్కి. ఇంకా పాపం లంచ్ కూడా చేయకుండా వెళ్ళైతే తీసుకొచ్చారు నా కోసం. అంతండి video. Bye bye, do subscribe.